Hi everyone, welcome to my channel. ఈరోజు చాలా మంచి మెసేజ్తో పాటు మీకు ఈరోజు రోజు మార్నింగ్ లేవగానే చేసే పనులు ఏంటో మీకు షేర్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే నేను ఎప్పుడు కూడా మార్నింగే తోడేస్తాను అనమాట పాలు. ఫస్ట్ పాల మీద మేగడంతా తీసేస్తాను. మా అమ్మాయికి పెరుగులో కొంచెం మేగడ వచ్చిన పెరుగు మామూలుగానే తిందో, ఇంక మేగడ వస్తే అస్సలు ముట్టుకోదనమాట. అందుకని పెరుగు మీద మేగడే తీసేస్తాను నెయ్యి చేయడానికి. తర్వాత మొత్తం పాలన్నీ కూడా కాచేసి మా అమ్మాయికి ఒక కప్పు పాలు తీసేసి మిగతా రిమైనింగ్ అన్నీ కూడా మధ్యాహ్నం పెరుగుకైతే తోడు వేసేస్తాను. ఎక్కువగా తోడేస్తే మనం తోడు చుక్కలాగా చుక్కలా కాకుండా ఎక్కువ వేస్తే త్వరగా తోడుకుపోతుంది అనమాట. వేసేసి తర్వాత అయితే మా హస్బెండ్ ఢిల్లీ వెళ్ళారు, అందుకని చెప్పి మా ఫాదర్ వచ్చారనమాట. మా ఫాదర్ అయితే టీ పెట్టమన్నారని స్టవ్ మీద టీ పెట్టాను ఒక పక్క. అయితే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్కి చిక్కుడుకాయ కర్రీ చేద్దామని తీసి వలుస్తున్నాను. నేను టెన్ క అది నైన్ కల్లా మా అమ్మాయిని అయితే స్కూల్కి తీసుకెళ్ళాలి. ఈలోగా అయితే నేను పనులన్నీ చేసేసుకుంటాను. టిఫిన్కి సంబంధించిన చట్నీలు కానీ అన్నీ కూడా కూర కానీ చేసేసుకుంటాను. ఆ తర్వాత ఇంకే పై పై పనులు ఉంటాయి కదా, అవి చేసుకుని ఒక వన్ అవర్ అయితే రిలాక్స్ అవుతాను, లేదా వీడియోస్ అయితే ఎడిట్ చేస్తాను అనమాట. ఇలా టైం అంతా అయిపోతుంది, అందుకనే మార్నింగే చేసేస్తాను అనమాట మోస్ట్లీ. చిక్కుడుకాయ అయితే పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఖచ్చితంగా మనం ఎంత కష్టమైనా కూడా చేసుకుంటూ ఉండాలి. ఒలుచుకోవడానికి నైటే ఒలిచి పెట్టుకోకూడదు, ఇందులో ఉండే వైటమిన్స్ అనేవి లాస్ అవుతాయి అనమాట. అందుకని మార్నింగే కొంచెం అర్లీగా లేస్తాను చిక్కు చిక్కుడుకాయలప్పుడు. ఇంకా అప్పుడు ఇలా తీసేస్తాను. ఇవేంటంటే వేపుడుకు వచ్చేసి మనకి చాలా టైం పడుతుంది, ఆయిల్ అది ఎక్కువ పట్టేస్తుంది. అందుకని చెప్పి లైట్గా చాలా తక్కువ వాటర్ వేసి నేను బాయిల్ చేస్తాను అనమాట. లేదా మనం స్టీమ్ చేసుకోవచ్చు, ఇంకా మంచిది. కాకపోతే ఇప్పుడు ఈ బాక్సులు పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ కల్లా స్కూల్కి తీసుకు స్కూల్ నుంచి ఇంటికి తేవడం కొంచెం టైం ఉండట్లేదని చెప్పి ఈ విధంగా బాయిల్ చేసేసాను కుక్కర్లో. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే దోశ కూడా స్పెషల్ దోశ అనమాట, నార్మల్ దోశ కాకుండా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎలా చేసానో కూడా చెప్తాను. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి తో తోడికోడళ్ళ గురించి కదా. ఇంతకుముందు అయితే మనం భార్యాభర్తల గురించి, అత్త కోడళ్ళ గురించి చెప్పుకున్నాం కదా. ఈ తోడికోడళ్ళు అంటే ఏంటంటే ఎలా ఉండాలంటే యాక్చువల్గా మనం సొంత సిస్టర్తో ఎలా ఉంటామో అలాగే ఉంటే నిజంగా ఎంత బాగుందో అనిపిస్తుంది నాకైతే మాత్రం. నిజంగా అలా షేర్ చేసుకుంటూ మన బాధలు కానీ ఆనందం కానీ షేర్ చేసుకుంటూ మన సొంత అక్కతో ఎలా ఉన్నామో అలా ఉంటే అసలు ఎంత బాగుంటుందో కదా. కానీ అలా ప్రజెంట్ డేస్లో ఎవ్వరు అలా ఉండటం లేదు, నాకైతే ఎక్కడ కనిపించలేదు కూడా. మీరు ఎవరన్నా అలా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. తోడికోడళ్ళు నిజంగా కలిసిమెలిసి హ్యాపీగా ఉంటే అంత. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో సొంత అక్క చెల్లెళ్ళు అలా ఉండట్లేదు నాకు తెలిసి. ఏదైనా చిన్న విషయం వస్తే గొడవలు ఆడుకోవడం లేదా రేపు మాట్లాడుకోకపోవడం అలా చేస్తున్నారు. కానీ నిజంగా ఈ కోవిడ్ టైంలో మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఇంట్లో ఇంటికొచ్చి ఒకరు అలా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లేదా ఇంట్లో ఇల్లు పాది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నిజంగా అది ఎంత భయంకరమైన సిచ్యువేషన్ నుంచి దేవుడైతే మనల్ని ఎంత అలా కాపాడారంటే అది గాడ్స్ గ్రేస్ అని అనుకోవాలి. అలా చనిపోయినప్పుడు ఏమనుకుంటామంటే మనం బై సపోజ్ వాళ్ళతో మాట్లాడలేదనుకో, అయ్యయ్యో ఒక్కసారి మాట్లాడినా ఎంత బాగుండేదో, అయ్యో చనిపోయారు ఎంత బాధగా ఉందో, ఒక్కసారి మాట్లాడాల్సిందే చనిపోయాక ముందు అని కొంతమంది రియలైజ్ అయ్యి బాధపడే వాళ్ళు ఉంటారు కదా. అంటే ఏంటి, మనకి ఇక్కడ మనం ఉండే కొంతకాలం అన్నమాట. ఏ టైం ఎలా ఉంటుందో తెలీదు. ఉన్నంతకాలం ఏంటంటే మనం చక్కగా మంచి ఇది ఏదో చిన్న చిన్న విషయాలకి అలా గొడవ పడుతూ మారని మనుషులనైతే మనం ఏం చేయలేమండి. కాకపోతే ఏదో చిన్న చిన్న విషయాలకి గొడవలాడి మాట్లాడుకోకపోవడం అలా కాకుండా ఒకసారి సమాధాన పడదాం, ప్రేమ అనేది చూద్దామన్నమాట. ఒకసారి అలా మాట్లాడుకుందాము. సొంత అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ అసలు మాట్లాడు మధ్యలో గొడవలు పెడతారు చాలామంది. ఎంత కన్నింగా ఉంటారంటే చేసేవన్నీ చేస్తారు. ఎదుటి వాళ్ళు చేసినవి చెప్తారు కానీ వాళ్ళు చేసినవి చెప్పరనమాట. అది ఎంత రాంగ్ అంటే నిజంగా ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉందాము, నిజంగా ఉందాము. మనం ఏదన్నా పొరపాటు చేస్తే చేసాము అని చెప్దాము. అది ఎవరిలో ఎంతమందికి ఉందో తెలియదు కానీ నేనైతే పొరపాటున ఏదన్నా గబుక్కున ఏదన్నా చేసినా కానీ, ఏదన్నా గబుక్కున ఒక మాట అనేసినా కానీ వెంటనే చాలా ఫీల్ అయిపోతాను. వెంటనే మా హస్బెండ్కి చెప్పేస్తాను అనమాట. లేదా నాకు వెంటనే వాళ్ళతో మాట్లాడకపోతే అదో రకంగా నాకు ఇంకా ఆ రోజంతా కూడా నిద్ర పట్టదు. మాట్లాడేస్తే మళ్ళీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లా మాట్లాడేసుకుంటేనే నిజంగా చాలా సమాధానంగా ఉంటుంది. మనసులో ముందు హ్యాపీగా ఉంటాం అనమాట. వాళ్ళ మీద కోపం, ద్వేషం రాకుండా ఉంటుంది. ఈ తోటికోడళ్ళు వచ్చేసి కొంతమంది అయితే మనం ఎంత బాగా కలుద్దామన్నా కలవరు. ఓన్లీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాత్రమే కలుస్తారనమాట. ఇంకా అలాంటి వాళ్ళతో మనం ఎంతసేపు అని మనం ప్రాకులాడతాము. అది వాళ్ళకి ఉండాలి కదా, తిను కూడా నా తోడికోడలు కదా, దీంతో కూడా సేమ్ చెల్లిలాగా అక్కలాగా ఉందామని వాళ్ళకి కూడా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. మీ తోటికోడళ్ళు అయితే ఎలా ఉంటారో కూడా కామెంట్ చేయండి. నేను చాలామందిని చూశాను మా ఫ్యామిలీలోన అలా ఇలా కాదు, నైబర్స్ని అది చూస్తూ ఉంటాం కదా, దాన్ని బట్టి నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా వచ్చేసి అందరూ కూడా మన ఇంట్లో ఎలా ఉంటున్నామో అలాగే ప్రతి మెంబర్ని కూడా ఫీల్ అయ్యి ఉంటే నిజంగా ఎటువంటి గొడవలు ఉండవు, హ్యాపీగా ఉంటాం కదా. సో చూసారు కదా, ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ అనమాట. మా అమ్మాయికి కారం లేకుండా తీసాను, మాకైతే ఈ కర్రీ అనమాట. అండ్ ఈ పిండి వచ్చేసి చాలా చాలా స్పెషల్, అది ఎలా చేసానో కూడా చెప్తాను. అండ్ దీంట్లోకి చట్నీ అయితే మా ఫాదర్ వచ్చేటప్పుడు బీట్రూట్ పచ్చడి అయితే మా అమ్మగారు పంపించారు. చాలా అంటే చాలా బాగుంది అది టేస్ట్. ఈ దోశల్లోకి ఇంకా బాగుంది. ఈ దోశలు వచ్చేసి నార్మల్గా మనం చేసుకునేవి కాదు. ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు మినపగుళ్ళు, హాఫ్ కప్పు బ్రౌన్ రైస్ రెండు సార్లు వాష్ చేసి అప్పుడు మంచి నీళ్ళల్లో నానబెట్టాను అనమాట. ఎన్ని అవర్స్ అంటే సెవెన్ అవర్స్ నానబెట్టాను. సెవెన్ అవర్స్ నానబెట్టాక ఎంత మెత్తగా అయిపోయిందంటే జొన్నలు ఎక్కడ కూడా కనిపించలేదు రైస్. కానీ మనం నా వాష్ చేయకుండా నానబెట్టి తర్వాత వాష్ చేయడం వల్ల అందులో ఉండే జిగురు అనేది పోతుంది, ఫైబర్ కూడా పోతుంది అనమాట. అందుకని చెప్పి ముందు వాష్ చేసి ఆ తర్వాత నానబెట్టేటప్పుడు మంచి వాటర్ వేసేసుకొని మనం మిక్సీ వేసేటప్పుడు ఆ వాటరే యూస్ చేస్తే చాలా చాలా మంచిది. సో చూసారు కదా, ఆ విధంగా వేస్తే దోశలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం కడిగేసామనుకోండి బ్రౌన్ రైస్ కూడా తెల్ల తెల్లగా వచ్చేస్తుంది, గమనించారో లేదో. అందుకని చెప్పి ఆ వాటరే నేను యాడ్ చేసేస్తాను మోస్ట్లీ. సో చూసారు దోశలు అయితే ఎలా ఉన్నాయంటే అసలు నిజంగా చాలా చాలా బాగుంది. మా అమ్మాయి హాఫ్ కన్నా ఎక్కువ తిందో కానీ చాలా బాగా నచ్చినట్టుంది, తిందనమాట. తనకైతే రోస్ట్గా ఉండాలి, పలుచగా వేసాను. ఫస్ట్ వేసిన దోశ మా అమ్మాయికి, ఇవైతే మా ఫాదర్కి. పలుచగా అసలు ఉండకూడదు, మెత్తగా ఉండాలి మా ఫాదర్కి. ఒక టైం ఇలాగ ఒక టైం ఎగ్ దోశ వేసాను అనమాట. ఒక ఎగ్గే ఉంది, ఆ ఎగ్ ఇంక మా ఫాదర్కి వేసాను. మొన్నటి వరకు మేమే తినేసాం. యాక్చువల్గా ఎగ్స్ తినకూడదు అంటున్నారు కానీ కరెక్ట్గా ఆ టైంకే ఆ ముందే తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఇంకెలాగో అంతకుముందు తెచ్చినవే కదా అని చెప్పేసి ఇప్పటి వరకు వాడేసాను. ఇంకా అసలు తెచ్చుకోమన్నమాట. కాకపోతే మొత్తం తినేసాము అంతకుముందే కాబట్టి ఏ ఎఫెక్ట్ రాలేదు. ప్రజెంట్ అయితే ఎప్పుడు తినాలో మరి వాళ్ళు చెప్పే వరకు కూడా తెచ్చుకోకపోవడమే బెస్ట్. సో చూసారు కదా, ఒక ఎగ్గే ఉందని మా ఫాదర్కి అయితే నేను వేసాను అనమాట. ఆ తర్వాత నాకు వచ్చేసి ఒకటి రోస్ట్కి ఒకటి మెత్తగా వేసుకున్నాను. ఈ జొన్న దోశలు, రాగి దోశలు, సజ్జ దోశలు అప్పుడప్పుడు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. నిజంగా నార్మల్ దోశ కన్నా కూడా ఇది చాలా అంటే చాలా బాగుంది. నైట్ అంతా కూడా ఫర్మెంటేషన్ జరిగింది కదా, బాగా పొంగి పిండి ఎంత స్మూత్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. క్రిస్పీగా వస్తున్నాయి, మెత్తగా వస్తున్నాయి. ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈరోజు వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇంకా నాకు వీడియో అది ఎడిట్ చేసేసుకున్నాను. ఇంకా మా అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. సో చూసారు కదా, ఇంక రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు చెప్పిన కాన్సెప్ట్ కూడా మీకు నచ్చితే కామెంట్ చేయండి. అంతే అండి, అందరం కూడా హ్యాపీగా ఉండాలంటే మనస్పర్ధలు లేకుండా హ్యాపీగా మాట్లాడేసుకుంటే మనసులో ఉన్న బాధ దుఃఖం అనేది తొలగిపోతుంది, హ్యాపీగా ఉంటుందన్నమాట. మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగని ఎదుటి వాళ్ళు బాగా మూర్ఖంగా ఉంటే మనం కలిసినా కూడా మనకి కూడా హ్యాపీగా ఉండదులేండి. Thanks for.